హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వరకట్నం అనే సమస్య మీద మేము ఒక చిన్న షార్ట్ ఫిలిం తీసాము. ఇందులో మీరు చూస్తున్న కళాకారులు రాము, నరహరన్న, మహేషు, తర్వాత రామ్మోహన్ అన్న, డాక్టర్ వెంకటేషు మరియు ఇంకా చాలామంది ఇందులో నటించారు. అయితే ఈ కథా సారాంశం ఏంటంటే, సమాజంలో ఈరోజు వెనుకటి కాలంలో ఒప్పుకున్నటువంటి వరకట్నాలు కొంతమంది వెళ్ళకపోవడం వల్ల, వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల, కొంతమంది మళ్ళా పిల్లను చేసుకున్న వాళ్ళు ఏంటంటే కట్నం మళ్ళీ కావాలని వాళ్ళను ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతున్నది. మరి అటువంటి ఆ సమయంలో కట్నాలు అనేది అవసరం లేదు మనము అనేది దాని మీద మనము ఈ కాన్సెప్ట్ తీసినాము. దీనిలో వరకట్నం గురించి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దని సర్పంచ్ పాత్రలో రేవన్న మరియు పెద్ద మనిషి పాత్రలో నరహరన్న నటించారు. మరియు వాళ్ళ బావగా మహేష్ నటించిండు. మరి బామ్మర్దులుగా రామన్న, రామ్మోహన్ నటించారు. తల్లి పాత్రలో లచ్చవ్వ, ఇట్లా వాళ్ళందరూ కూడా నటించడం జరిగింది. చాలా అద్భుతంగా నటించారు. ఇప్పుడు దీంతో మన షార్ట్ ఫిల్మ్ పూర్తి అయింది. ఈ సినిమాను అందరూ కూడా ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము. మనకు ఈ సినిమా గురించి మా పెద్ద మనిషి పాత్రలో ఉన్నటువంటి నరహరన్న తన అభిప్రాయాన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ప్రేక్షకులు నమస్కారం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఈరోజు కట్నం గురించి, వరకట్న సమస్య గురించి సినిమా తీస్తుండు డాక్టర్ వెంకటేష్ గారు. దానిలో నాది ఒక పటేల్ పాత్ర ఇచ్చిండు, అది నేను చేస్తున్నా. మీరు సినిమా చూసి ఆదరించి నాకు లైకులు కానీ సబ్స్క్రైబ్లు కానీ, మొత్తం సినిమా అనేది సారాంశం తెలవాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలి.
ఓకే.
ఇది నాలుగో సినిమా అన్న దగ్గర.
చాలా అద్భుతమైన సినిమా. అన్నగారు చాలా అద్భుతంగా నటించారు నరహరన్న. ఏ సినిమాలో చూసినా ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కోసమే అన్న కొద్దిసేపు ఉన్నా కానీ ఆ సినిమాకు మొత్తం అర్థం అన్నే. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఈ కథల వాళ్ళు వరకట్నం వల్ల వాళ్ళ కుటుంబం విడిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు అతను తన పంచాయతీ చేసి వారిని మళ్ళీ కలపడం జరుగుతుంది. అంటే ఇట్లాంటి పెద్ద మనుషులు ఉంటే మనకు మంచి జరుగుతుంది అనేది ఈ సమాజం కూడా తెలుసుకోవాలి. ఇట్లాంటి వెనకటి పెద్ద మనుషులు చాలామంది కొన్ని విలువలను పాటించడానికి మనం ఈ సినిమా అన్న ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా రాము తన సందేశం చెప్తాడు. రామన్న ఏం పని చేస్తాడో చెప్పాలి.
నా పేరు పుల్లూరు రాము. నేను మేషన్ వర్క్ చేస్తా. ఇది ఫస్ట్ టైం నాది ఫిలిం. అందరూ మంచిగా ఆదరించండి, లైక్ చేయండి,
షేర్ చేయాలి.
షేర్ చేయండి.
అదేవిధంగా రామ్మోహన్ అన్న ఈ మొట్టమొదటి సినిమా మా దగ్గర అన్న కూడా అద్భుతంగా చేసిండు. ఆటో నడుపుకుంటా పాపం రియల్గా కూడా ఆటో నడుపుకుంటాడు.
రాము
మన సినిమాలో కూడా ఆటోనే నడుపుకుంటాడు. పాపం ఆటో డ్రైవర్ల కష్టాలు అనేది అన్నం చూస్తే అర్థమవుతుంది. కాబట్టి అన్న ఆ ఆటో డ్రైవర్లతో ఎట్లా కష్టపడుతాడు అనేది, ఆ ఆటో జీవనం అనేది చెప్పాలి, తన పాత్ర గురించి చెప్పాలి.
మా చిన్ననాటి మిత్రుడు
వాసాల రామ్మోహను, నేను ఆటో డ్రైవరు. ఈ రోజుల ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈ రోజుల గిరాకీ లేక బాగా ప్రాబ్లాలు ఉన్నాయి. అందుకనే మీరు కూడా ఆలోచించి దీనికి ఈ రోజులు ఏంటంటే కట్నాల
లైక్ కానీ
సబ్స్క్రైబ్ చేయాలి.
గురించి సబ్జెక్ట్ చేయాలి, చూసి కట్నాల గురించి ఆలోచించద్దు అని.
ఈ సినిమాను చూసి కట్నాల గురించి ఆలోచించద్దు, కుటుంబాలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలనేది మేము ఈ సినిమా ద్వారా తెలియజేస్తున్నాం. అందులో మన అద్భుతమైన కళాకారుడు మహేష్ ఒకసారి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరు కాకే.
ఓకే మహేష్ గారు, మీ సందేశం చెప్పండి.
మహేష్ ఎన్ని సినిమాలు డాక్టర్ దగ్గర?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. ఈ మూవీ తోటి రెండో
3 5
మూడో
3.
మూడో సినిమా.
ఈ మూవీ తోటి మూడో మూవీ
సినిమా
విజయవంతంగా పూర్తి చేసుకొని మీ ముందుకు వచ్చాను. నాకు కొంచెం మీ సహాయ సహకారాలు అందించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ సినిమా.
షేర్ చేయండి
విజయవంతంగా పూర్తి చేయండి అని
కోరుతున్నాం.
కోరుతున్నాను.
కోరుకుంటున్నాను.
లచ్చవ్వ తల్లి పాత్రలు వచ్చింది, అద్భుతంగా చేసింది. పెద్ద మనిషి అయినప్పుడు కూడా పాపం అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా చాలా మంచిగా నటించింది. లచ్చవ్వ మరిన్ని సినిమాలు చేయాలని కోరుకుంది. నీ పేరు చెప్పు లచ్చవ్వ.
గిట్రా లచ్చవ్వ,
వాసాల లచ్చవ్వ.
వాసాల లచ్చవ్వ నా పేరు.
గంగవ్వ తర్వాత లచ్చవ్వ 2.
రాధవ్వ, లచ్చవ్వ వీళ్ళందరూ మా కళాకారులు. లచ్చవ్వ పెద్ద మనిషి పాపం బాగా యాక్టింగ్ చేసింది తల్లి పాత్రలో. ఇంకా కూడా మా ఇంక లచ్చవ్వకు మంచి మంచి పాత్రలు ఇస్తాము. మీరు లచ్చవ్వను చూసి ఆమె లైక్ చేసి ఆమె పాత్రలకు జీవం పోయాలంటే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఓకే గంట కొట్టగలరు.
షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి అను,
లచ్చవ్వ చెప్తుంది అందరు గంట కొట్టాలి, మీరు అందరూ గంట కొట్టమంటావా
గట్టిగాను గట్టిగాను.
గంట కొట్టండి.
లచ్చవ్వ? గంట కొట్టి నేను అందరు మెచ్చుకొని నీ సినిమా చూడాలని కోరుకుంటున్నాం.
గంట కొట్టాలి నన్ను కోరుకుంటున్నాం.
లచ్చవ్వ వెరీ గుడ్, నీ సినిమాలు అందరు చూడాలని మేము కూడా కోరుకుంటున్నాం.
గంగవ్వ 2 లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లచ్చవ్వ అందరికీ యూట్యూబ్ కళాకారులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా మా వందనాలు, అభివందనాలు తెలియజేస్తూ మా కళాకారులు ఇంత మంచిగా నటించారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే, ఈ ఇంతటితో ముగిస్తున్నాం.
సరే.